హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to my channel. ఈరోజు చికెన్ గ్రేవీ ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా బాణలి పెట్టుకోవాలి, ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకోవాలి. మనం వేసుకున్న ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత చికెన్ వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుందాం. ఈ విధంగా వాటర్ అనేది వస్తుంది. మనం నీళ్ళు వేయక్కర్లేదండి, వాటర్ వేయకుండానే ఈ విధంగా వస్తాయి. తర్వాత మూత పెట్టుకొని వాటర్ కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చిన తర్వాత కారం వేసుకోవాలి. అలాగే తగినంత ఉప్పు కూడా వేసుకొని నేను ఈ వీడియోలో ఉప్పు వేయడం చూపించలేదండి, వేసాను. అయితే వీడియో క్లిప్ మిస్ అయింది కాబట్టి మీరు ఉప్పు వేసుకొని మరలా మూత పెట్టుకొని చికెన్ అనేది మగ్గే వరకు ఉంచాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు మనకి చికెన్ ఫ్రై అనేది గ్రేవీ కావాలి కాబట్టి సరిపోతుందండి. నేనైతే కొంచెం chicken masala వేయకుండా పక్కన పెట్టుకున్నాను పెద్దవాళ్ళ కోసం. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్ కానీ లేదా మసాలా పేస్ట్ని కానీ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ ఉంచి మగ్గిన తర్వాత సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే homemade chicken gravy fry ready అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.